అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణ, Krishna Tech Travel. ఈరోజు అనేది గుంతకల్కి వచ్చినాను అనమాట. గుంతకల్లో చూసినట్లయితే మెయిన్ దర్గా మస్తాన్ వల్లి దర్గా అని, ఇది చాలా చాలా పురాతనమైన దర్గా అనమాట. ఈ దర్గా కానీ చాలా మహిమగల దర్గా. ప్రతి ఒక్క పల్లె నుంచి పట్టణం వరకు, అంటే వేరే స్టేట్ వాళ్ళు కానీ చాలా వరకు భక్తి శ్రద్ధలతో ఈ దర్గా అనేది నమ్మకం మీద చాలామంది వస్తారన్నమాట. వీళ్ళు అనుకున్నవి నెరవేరుతాయి. ఈ దర్గా చాలా చాలా ఫేమస్ అయింది. నాకు తెలిసి నేను 40 ఇయర్స్ నుంచి, నేను చిన్నప్పుడు ఒక 10 ఏళ్ళ నుంచి, నేను 40 ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నాను. ఎంతో ఒక 2 మంత్స్ అనేది ఈ దర్గా అనేది చాలా అద్భుతంగా గ్రాండ్గా ఉరుసు అనేది జరుగుతుందన్నమాట. ఇటీవల అంటే ఒక 2 మంత్స్ బ్యాక్ 390 అంటే 390వ ఈ దర్గా ఉరుసు అనేది జరిగిందనమాట. అంటే చూడండి, లెక్కేసుకోండి, దగ్గర దగ్గర 400 ఇయర్స్ బ్యాక్ అనమాట ఈ దర్గా. ఇప్పటికీ కొన్ని ఈ ప్రాంతంలో ఇప్పటికీ అంగిళ్ళు కానీ నడుస్తూనే ఉన్నాయి. అంటే ఒక 2 మంత్స్ అయినా కానీ ఇంకా కొన్ని అంగిళ్ళు అనేది ఇప్పటికీ రెగ్యులర్గా నడుస్తూనే ఉందన్నమాట. అంటే 2 మంత్స్ అనేది చాలా చాలా రద్దీతోనే బాగా రన్నింగ్ అవుతుంది అనమాట. వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్క దానికి ఇక్కడ ప్రతి ఒక్క కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి అంటే ఆయనకి చక్కెర ఇవ్వడం కానీ, ఏదైనా సదింపులు చేయడం కానీ ప్రతి ఒక్కటి స్థానాల దర్గాకి చాలా అన్నమాట. ఈయన చాలా మహిమగల వ్యక్తి అని ఇక్కడికి వచ్చి ఉన్నప్పుడు చాలామంది ఆయన్ని నమ్మలేదన్నమాట. అంటే ఆ రోజుల్లో. తర్వాత ఆయన కొన్ని మహిమలు ఉన్నాయని ఆయన్ని నమ్మి ఇక్కడ ప్రసిద్ధిగాంచినాడు అనమాట. ఇదే అనమాట. అతన్ని బాబా అని అంటారు అనమాట. మస్తాన్ వలి బాబా, మస్తాన్ వలి దర్గా, ఇట్లా ప్రతి ఒక్కరు అనమాట. ఇంకా స్వీట్స్ చెప్పాలంటే కాజా అనేది చాలా చాలా ప్రసిద్ధిగాంచిన ఇది మనకి ఇక్కడ నెయ్యితో కానీ డాల్డాతో కానీ ప్రత్యేకంగా చేస్తారనమాట. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళంతా దీన్ని కంపల్సరీ ప్రతి ఒక్కరు ఇంటికి తీసుకుపోతారనమాట. ప్రతి ఒక్కరు ఇంటికి తీసుకుపోయి వాళ్ళ వాళ్ళ బంధువులకు కానీ ప్రతి ఒక్కరికి పంచుతారనమాట. ఇదే అనమాట. ప్రత్యేకంగా చెప్పాలంటే చాలా మహిమగల దేవుడు. ఎప్పుడన్నా మీరు వచ్చినట్లయితే గిన బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటరు, రైల్వే స్టేషన్ నుంచి 3 కిలోమీటర్ దూరం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఉంటాను.